కశింకోటలో సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలను అమలు చేయాలని భవన నిర్మాణ కార్మికులు నిరసన.
ఈరోజు అనగా 1 సెప్టెంబర్ 2025 సోమవారం కశింకోట మండలంలో సంక్షేమ బోర్డును పునరుద్ధరించి సంక్షేమ పథకాలు అమలు చేయాలని తమ నిరసనను తెలియజేస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు దాకారపు శ్రీనివాసరావు మరియు యూనియన్ నాయకులు జి అప్పలకొండ మాట్లాడుతూ 2019వ సంవత్సరం వరకు సంక్షేమ కోటి ద్వారా భవన నిర్మాణ కార్మికులకు వివాహం, డెత్, డెలివరీ, అనారోగ్య పరిస్థితులకు ఆర్థిక సహాయం అందిందని అన్నారు. కానీ 2019వ సంవత్సరంలో జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత భవన నిర్మాణ కార్మికులకు అందవలసిన సంక్షేమ ఫలాలు వీటిని కూడా అందకుండా చేసి కార్మిక కార్యాలయాలను నిర్వీర్యం చేశారని అన్నారు. అతి భయంకరమైన ప్రాణాంతక మహమ్మారి కరోనా సమయంలో కూడా భవన నిర్మాణ కార్మికులను ప్రభుత్వం పట్టించుకోలేదని తమ ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు చేసిన వాగ్దానం ప్రకారం మరలా సంక్షేమ బోర్డును పునరుద్ధరణ చేసి సంక్షేమ ఫలాలను అందజేయాలని డిమాండ్ చేశారు.
బోర్డును పునరుద్ధరించి సంక్షేమ పథకాలను అమలు చేయాలి.
నా పేరు అప్పలకొండ, నేను భవన నిర్మాణ కార్మికుడిని. మనకి ఆడబిడ్డ పుడితే 30,000 రూపాయలు గవర్నమెంట్ ఇచ్చేది. అలాగే ఆడపిల్ల మ్యారేజ్ అయితే 30,000 రూపాయలు గవర్నమెంట్ ఇచ్చేది. ఆ పథకాలన్నీ ఆపేసి ఈ డబ్బుల్ని వేరే సంక్షేమ పథకాలకి గవర్నమెంట్ ఉపయోగం జరుగుతుంది. అలాగే 50 సంవత్సరాలు నిండిన తర్వాత ప్రతి సభ్యుడికి కూడా, ప్రతి కార్మికుడికి పెన్షన్ ఇప్పించాలి. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఈ పథకాలన్నీ నిలిపేసింది. ప్రతి కష్టకాలంలో ఉన్న ఈ భవన నిర్మాణ కార్మికుల్ని పట్టించుకొని 50 సంవత్సరాల తర్వాత పెన్షన్ అమలు చేస్తారని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. సంక్షేమ బోర్డు తాలూకా పథకాలన్నీ కూడా అమలు చేయాలని కోరుకుంటున్నాం.
వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, జిందాబాద్ సిఐటియు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించి పథకాలు అమలు చేయాలి. 50 సంవత్సరాల నిండిన భవన నిర్మాణ కార్మికులు పెన్షన్ సౌకర్యం కల్పించాలి. భవన నిర్మాణ కార్మికుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలి. సిమెంట్, ఇసుక, ఇనుము ధరలు తగ్గించి భవన నిర్మాణ కార్మికుల నిర్మాణాలు పెరిగి పని కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.